Hi friends, welcome to our channel. Friends, మన ఛానల్లో కొంచెం వీడియోస్ లేట్ అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే బెస్ట్ కంటెంట్ తీసుకురావడం కోసం మనకి ఒక కొంచెం టైం తీసుకుంటున్నాము. అలాగే మీకోసం మంచి ఏవైతే టిప్స్ ఉన్నాయో మన ఫ్లాట్కి బాగా చేసుకోవడానికి ఎలాంటి టిప్స్ అయితే ఉన్నాయో నేను మన నేను కొంచెం సరే స్టడీ చేసి మీకు నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ఇదైతే మనకి ఒక కొత్త ఫ్లాట్ నేను స్టార్ట్ చేశాను. దీంట్లో చాలా వరకు కొత్త కొత్త విషయాలు మీకు నేను చెప్పడానికి అని చెప్పి ఈ వీడియో తీసుకొచ్చాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళకి చాలా thank you అండి. అలాగే కొంచెం కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. సో నేను ఇంటీరియర్ గురించి చెప్పే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియో ఏంటంటే మనకి ఫస్ట్ ఈ ఫ్లాట్ అనేది మనకి రెనోవేషన్ ఫ్లాట్, అంటే సెకండ్ హ్యాండ్ ఫ్లాట్. సో మనకి అంతా కూడా మెయిన్గా పెస్ట్ రాకుండా కొత్తగా డిజైన్ చేయమని చెప్పి మన కస్టమర్ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ పెట్టారు. సో దానికి మనం ఫస్ట్ అయితే మన మన మెయిన్ ప్రిఫరెన్స్ చెదరాకూడదు కాబట్టి సో దాన్ని బట్టి మనం ఒక్కొక్కటి కూడా మనం చేసుకుని వెళ్తున్నాము. సో మీకు అది ఎలా చేశాను అనేది ఒక వివర మనం మీకు ప్రతిదీ కూడా చూపిస్తాను. సో మనం ఫస్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ నుంచి వెళ్ళి చూస్తాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. దీంట్లో మనం ఏంటంటే ఫ్రేమ్లోని మనం స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము. సో ఈ స్లైడింగ్ డోర్స్ అనేది సాఫ్ట్ క్లోజ్ ఇచ్చాము మనం. కాకపోతే ఇక్కడ ఓనర్ మెయిన్ రిక్వైర్మెంట్ ఏంటంటే సో వీళ్ళకి ఒక బీరువా అనేది ఇందులో పట్టాలని చెప్పారు. సో దానికోసం అని చెప్పేసి మనం దాని సైజ్ ప్రకారం ఫ్రేమ్ అనేది ముందుకు తీసుకురావడం జరిగింది. అలాగే ఈ స్పేస్ అనేది దానికోసం వదిలేసాం ప్రత్యేకంగా. అలాగే మిగిలిన రిమైనింగ్ ఏరియా ఏదైతే ఉందో సో ఇటుపక్క షెల్ఫ్లు వచ్చాయి. ఈ షెల్ఫ్లో మనకి లాకర్ అనేది డిజైన్ చేస్తున్నామండి. ఈ డిజైన్ అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇటుపక్క వచ్చేటప్పటికి ఏంటంటే స్టడీ టేబుల్ అనేది అడిగారండి. ఇక్కడైతే సిమెంట్ షెల్ఫ్లు అనేది ఏది కూడా బ్రేక్ చేయకుండా చేయమన్నారు. అందుకనే మనం ఏం చేస్తామంటే ఈ సిమెంట్ షెల్ఫ్లు అనేది ఇలా ఉంచేసి ఇది అనేది మనం ఓపెన్ చేయించేస్తున్నాము. ఇది మనం అంటే కూర్చుని కాళ్ళు పెట్టి రాసుకోవడానికి అని చేసి ఇక్కడ వదిలేస్తున్నాము. అలాగే డ్రెస్సింగ్లో అయితే మన స్టడీ టేబుల్ ఏదైతే వస్తుందో అలా ఒక డ్రా రెండు రోల్ డోర్లు అనేది మనం ఇక్కడ ఇచ్చామండి. పైన అనేది గ్రానైట్ ఇస్తున్నాం మనం అంత కంప్లీట్గా. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి తక్కువ చిన్న బెడ్రూమ్స్ ఇవి. సో దీంట్లో స్పేస్ స్పేస్ వేస్ట్ చేయకుండా మనం ఏం చేస్తామంటే ఇదంతా కంప్లీట్గా బాక్స్ వర్క్ అనేది చేసాం. ఈ బాక్స్ వర్క్లో కూడా మనం స్లైడింగ్ డోర్స్ సాఫ్ట్ క్లోజ్ ఇచ్చాం, స్లైడింగ్ డోర్స్. ఇది హ్యాంగింగ్ చేసుకోవడం కోసం సెల్ఫ్ అనేది ఓపెన్గా వదిలేస్తామండి. కిందన మనం సూట్ కేసు అలాంటివి పెట్టుకోవడం స్పేస్ ఉంటుంది. సో ఇటుపక్క అంతా కూడా మనకి బట్టలు అనేది పెట్టుకోవడానికి షెల్ఫ్లు ఇచ్చాము ఇటుపక్క. అలాగే టాప్ యూనిట్ అంతా కూడా మనం క్లోజ్ చేస్తామండి. ఇదంతా లాఫ్ట్ మనం క్లోజ్ చేస్తాము. సో స్టోరేజ్ అంతా కూడా మనం మన స్టోరేజ్ పైన స్టోరేజ్ చేసుకున్నట్టు చేస్తాము. మరి అడిగిన మెయిన్ రిక్వైర్మెంట్ ఏంటంటేనండి, స్పేస్ వేస్ట్ అవ్వకుండా డ్రెస్సింగ్ అనేది ప్లాన్ చేయమన్నారు. సో డ్రెస్సింగ్ అనేది ఇక్కడ ప్లేస్ అనేది లేదు కాబట్టి మనం ఈ రిమైనింగ్ ఏదైతే ఏరియా మిగిలిందో దీంట్లో మనం డ్రెస్సింగ్ ప్లాన్ చేసాము. కాకపోతే ఏంటంటే ఏరియా చిన్నది. సో ఇటుపక్క ప్లాన్ చేయడానికి రీజన్ ఏంటంటే వాస్తు, వాళ్ళ వాస్తు కూడా మనం చూసుకుని చేయమన్నారు. సో ఇటుపక్క మనం రెగ్యులర్ యూస్ అనేది ఇలా చేస్తాము. సో ఎప్పుడైనా సరే మనకు లాంగ్ లుక్లో లెంత్ కనిపి లాంగ్ లెంత్ కనిపించాలి, సో స్పేసియస్గా ఉండాలి అనేది అప్పుడు చేసుకోవాలంటే దీన్ని ఇలా ఓపెన్ చేసుకుని మనం వాడుకోవచ్చండి. సో ఇది డ్రెస్సింగ్ అనేది మనం ఎప్పుడైనా సరే అకేషన్స్ యూజ్ చేసుకున్నప్పుడు ఇలా లాంగ్ లుక్లో మనం యూజ్ చేసుకుంటాం. సో మనకు అవసరం లేదు అనుకుంటే ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఇది ఏంటంటే ఎక్కడ కూడా వాళ్ళకి అడ్డు లేకుండా నడిచినప్పుడు దారికి అడ్డు లేకుండా ప్లాన్ చేయమన్నారు. సో మనం అదే ప్లాన్ చేస్తాం మనం ఇక్కడ. సో కస్టమర్ అయితే ఈ విషయంలో చాలా సాటిస్ఫైడ్గా సాటిస్ఫై అయ్యారు, ఇది చాలా నచ్చింది నచ్చింది అన్నారు. అలాగే ఇది కిచెన్ ఏరియా అండి ఇది. సో కిచెన్ ఏరియా అంతా కూడా మనం పైన లాఫ్ట్స్ ఇచ్చాము.
అలాగే ఇక్కడ సిమెంట్ సెల్ఫ్లు ఉన్నాయి కదా, ఈ సిమెంట్ సెల్ఫ్ను కూడా కొంచెం కొత్తగా డిజైన్ చేయమన్నారు. సో దీన్ని మనం ఏం చేస్తామంటే రెగ్యులర్గా ఎప్పుడు క్లోజ్ డోర్స్ కాకుండా ఈ సిమెంట్ సెల్ఫ్లు వచ్చినా కూడా మనం పైన అనేది ప్రొఫైల్ డోర్లు పెడుతున్నామండి. కిచెన్లో టాండమ్ బాస్కెట్స్ ఇచ్చామండి ఇవి. సో ఎప్పుడు వైర్ బాస్కెట్స్ అనేది రెగ్యులర్ కాబట్టి వాళ్ళకి కొంచెం కొంచెం కొత్తగానే అడిగారు కాబట్టి మనం టాండమ్ బాస్కెట్స్ అని ఇచ్చాము. సో దీనివల్ల చాలా యూజ్ ఉంటుంది, మనకి రస్ట్ పట్టడం కూడా మనకి చాలా తక్కువ వస్తుంది, మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. సో లోపల కూడా మనకి ఇక్కడ మన లోపల కూడా మనకి డబ్ల్యూపీసీ ఇవ్వడం జరిగిందండి. ఎందుకంటే వాటర్ అనేది మనకి గన్నులు గరిటెలు పెట్టినప్పుడు వాటర్ అనేది ఉండిపోతుంది కాబట్టి దానివల్ల రస్ట్ పట్టకూడదు. మనం లోపలంతా మనం డబ్ల్యూపీసీ ఇచ్చాం. ఇదంతా కూడా డబ్ల్యూపీసీ వస్తుంది. టాండమ్ బాస్కెట్స్ అని ఇవన్నీ కూడా టాండమ్ బాస్కెట్సే. సో ఇవి కొంచెం పెద్దవి పెట్టుకోవడానికి పెద్ద పెద్ద బాస్కెట్స్ కూడా మనం ఇక్కడ ఇచ్చాము. సో ఈ రిమైనింగ్ ఏరియా ఏంటంటే మనకు వాళ్ళు ఓపెన్ వదిలేయమన్నారు. సో అయ్యో పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టుకోవడం కోసం మనం ఈ రిమైనింగ్ ఏరియా అలా ఓపెన్గా ఉంచాము. ఇదంతా కూడా కంప్లీట్గా మనకి అక్రలిక్ లుక్ అక్రలిక్ వస్తుందండి. సో ఈ అక్రలిక్ ఏంటనేది ఎలా ఏంటి దాన్ని ఎలా మనం లామినేట్ చేసుకోవాలి, సో బబుల్ ఫ్రీ బబుల్స్ అవి రాకుండా ఎలా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఇదంతా కూడా మనకి ప్రొఫైల్ డోర్స్ వస్తాయండి. సో ఇదంతా మన కిచెన్ అంతా కూడా హై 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 గ్లాసీ లుక్లోనే కొంచెం లగ్జరీగా తీసుకురమ్మన్నారు. అందుకని మనం దీనికోసం అంతా మనం మనం అక్రలిక్ యూస్ చేస్తున్నాము. సో ఈ అక్రలిక్ అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను చూపిస్తాను. అలాగే ఇప్పుడు ఈ కిచెన్ పక్కనే మనకి క్రాకరీ యూనిట్ అనేది వచ్చింది. ఈ క్రాకరీ యూనిట్ అనేది ఇక్కడ మనకి మొత్తం బాక్స్ యూనిట్ ఇచ్చామండి. ఇక్కడ అంతా ఓపెన్ ఏరియా ఉంది. సో దానికోసం మనకి ఏంటంటే ఫ్రిడ్జ్ కోసం కొంచెం ఏరియా వదిలేసాము, ఆ కొంచెం మన ఫ్రిడ్జ్ పెట్టిన పాయింట్ అనేది వదిలేసి సో రిమైనింగ్ ఏరియా మనం క్రాకరీ క్రాకరీ యూనిట్ చేసాము. డోర్స్ వస్తాయండి పైన కూడా ప్రొఫైల్ డోర్స్ వస్తాయి. అలాగే లైట్లు కూడా ఇస్తున్నాం పైన. సో దీంట్లో మనకు మెయిన్ రిక్వైర్మెంట్ ఈ కస్టమర్ అడిగిన రిక్వైర్మెంట్ ఏంటంటే డైనింగ్ టేబుల్ కోసం ప్లేస్ లేదు వీళ్ళకి, ఎందుకంటే ఇదంతా walking area. So dining table కూడా కావాలి మనకి, వాకింగ్ ఏరియా కట్టు రాకుండా డైనింగ్ టేబుల్ కావాలన్నారు. సో దీనికోసం మనకి ఇక్కడ హైడ్ అండ్ డైనింగ్ టేబుల్ అనేది ఒకటి తయారు చేసి ఒకటి చేసామండి మనం. ఈ హైడ్ అండ్ డైనింగ్ టేబుల్ ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే కావాలి అంటే మనం దీన్ని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇది మనకి ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా పూర్తి అయిన తర్వాత మీకు వీడియో పెడతాను. ఇది మనకి ఫోర్ సీటర్ వరకు వస్తుందండి ఇది. సో ప్రోటోటైప్ అనేది వాళ్ళు చేసి ఓనర్ కస్టమర్ చూపించాం మనం. సో ఇది వాళ్ళకి నచ్చింది. ఇది కంప్లీట్గా మనకు ఫోర్ సీటర్ వరకు వస్తుందండి. నలుగురు కూర్చుని తినడానికి సరిపోయేంత డైనింగ్ టేబుల్ వస్తుంది. సో మనకి ఇది అవసరం లేదు అనుకుంటే అంటే మన డైనింగ్ అయిపోయిన తర్వాత మనం ఇలా క్లోజ్ చేసుకోవచ్చు దీన్ని. సో మనం ఎంతలా యూజ్ చేసినా కూడా ఇది ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం ప్లాన్ చేస్తాం దీన్ని. ఇది ఓనర్స్ మన కస్టమర్ అడిగిన ప్రధానంగా మనం సిక్స్టీ ఇంచెస్ టీ వరకు పడాలని చెప్పేసి సరిపోవాలని చెప్పారు. సో ఉన్న ప్లేస్లో మనం సిక్స్టీ ఇంచెస్ సరిపోయే వరకు సరిపోయినంత ఉంచి మిగిలిన రిమైనింగ్ ఏరియా డిజైన్ చేసామండి. సో రెగ్యులర్ మోడల్స్ అయితే వద్దన్నారు, రెగ్యులర్ మోడల్ కాకుండా మనం కొంచెం కొత్తగానే డిజైన్ చేయమన్నారు. సో అందుకనేసి మనం ఇదంతా కూడా స్పాట్ లైట్స్ వస్తాయి. సో మీకు ఇది కంప్లీట్ అయిన తర్వాత రెగ్యులర్ మోడల్ కాదు మీరు మీరు చెప్పండి, మీకు మీకు ఏదనిపించిందో మాకు చెప్పండి, దాన్ని బట్టి ఇంకా కొత్తగా డిజైన్ చేయడానికి మేము కూడా ప్లాన్ చేస్తాం. అలాగే నెక్స్ట్ అనేది మనకి పూజా మందిరం అండి. పూజా మందిరం కూడా ఇక్కడ ఈ ఫ్లాట్కి మ్యాక్సిమం మనకి హాల్లోకి వచ్చింది. ఎందుకంటే చాలా వరకు ఈ ఈశాన్య మీ కార్నర్కి వచ్చింది కాబట్టి మనం ఇక్కడే పెట్టాం. ప్లేస్ కూడా చాలా తక్కువ ఉందని చెప్పి దీన్ని హాల్లోకి తీసుకొచ్చాం మనం. సో ఈ హాల్లో కూడా పూజా మందిరం కూడా రెగ్యులర్ మోడల్స్ వద్దన్నారు. మన రెగ్యులర్ మోడల్ అంటే అవుట్లుక్ అనేది మనం పూజా మందిరం చాలా వరకు తక్కువ మార్చగలం కాబట్టి ప్లేస్ కూడా తక్కువ ఉందని మనం ఇన్సైడ్ అనేది మనం మార్చామండి. ఇన్సైడ్ చాంబర్లో ఏంటంటే మనకి ఒక ఈ ఈ కటింగ్ సెల్ఫ్ అనేది ఇచ్చామండి, ఒక చిన్న సెల్ఫ్ ఇచ్చాము. సో ఇక్కడ వచ్చి మనకి సెంటర్లో సిఎన్సి కటింగ్ కాకుండా డైరెక్ట్గా ఒక ఒక సెపరేట్ వాల్ అనేది క్రియేట్ చేసాం. దీంట్లో ముందుకు తీసుకొచ్చాము, డెప్త్ ముందుకు తీసుకొచ్చాము. దీంట్లో ఏంటంటే మాకు సెపరేట్గా ఒక మంచిది ఏదో వాళ్ళకి నచ్చిన గాడ్ ఫోటో అనేది ఇక్కడ పెడతారు. సో బ్యాక్ సైడ్ అంతా రోప్ లైట్ వస్తుంది. సో ఇదంతా కూడా మనకి ఎప్పుడైనా పూజ సామాగ్రిని పెట్టుకునే ప్లేస్ చాంపరానికి సరిపోతుంది. దీంట్లోనే మనం ప్రసాదాలు పెట్టుకోవడానికి ఒక ప్లాంక్ ఇచ్చామండి. సో ఇది అలా ముందు తీసుకుంటే మనకి ఎప్పుడైనా పూజలు అవి చేసుకున్నప్పుడు ప్రసాదాలు అవి పెట్టుకోవడానికి ఈ ప్లాంక్ అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ మనకి ప్లేస్ లేకపోయినా దీన్ని మనం సెకండ్ స్పేస్ కింద మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే కిందన స్టోరేజ్ కోసం అని చెప్పి మనం ఒక డ్రా ఇచ్చామండి. కొంచెం పెద్ద డ్రా ఇచ్చాం. మనకి ఏంటంటే పూజ సామాగ్రి స్టోరేజ్ మ్యాక్సిమం చాలా ఎక్కువే ఉంటుంది కాబట్టి కొంతమంది దగ్గర సో వాళ్ళ రిక్వైర్మెంట్ వరకు ఎంతవరకు సరిపోతుందో అంత పూజ అంత డ్రా అనేది మనం స్టోరేజ్ కోసం ఇచ్చాము. అలాగే మనం ప్రతి బెడ్రూమ్కి ఏంటంటే ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి గుమ్మాలు మన హాల్లోకి వచ్చాయి. అది పాత గుమ్మ పాత గుమ్మాలు కాబట్టి పాత గుమ్మాలు కొంచెం మనం చూడడానికి అందంగా తయారు చేయడం కోసం దీని చుట్టూ మనం ప్యానలింగ్ అనేది చేసేసామండి. సో దీన్ని ఈ డోర్ని కూడా మనం ఏంటంటే లామినేషన్లో మనం ఏదైతే బెడ్రూమ్లకి యూజ్ చేస్తున్నామో దాని కాంబినేషన్లో ఒక లామినేషన్ తీసుకొచ్చి ఈ డోర్లు కూడా మనం డిజైన్ చేస్తున్నాం. అంటే పాత డోర్లు కొత్తగా మనం మారుస్తున్నాము. సో ఈ ఫ్లాట్ అంతా కూడా చాలా వరకు రెనోవేట్ ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్ అయిపోయింది. సో మీకు ఇంకా నెక్స్ట్ మనం ఫర్దర్గా ఏం చేస్తున్నాం, ఈ ఫ్లాట్ మనం చెదరాకుండా ఏం చేస్తాం అనేది కూడా మీకు నేను చెప్తాను. అంటే ప్రతి ఇక్కడ బాక్స్ యూనిట్ కానీ ఫ్రేమ్ యూనిట్ కానీ చేసింది చేసిన ప్రతి దగ్గర కూడా మనం బ్యాక్ సైడ్ అనేది వాల్ ఎక్కడైతే వస్తుందో అక్కడ టీవీ యూనిట్ దగ్గర కానీ మన ఈ క్రాకరీ యూనిట్ దగ్గర కానీ బ్యాక్ సైడ్ అనేది పీవీసీ లామినేషన్ అనేది యూజ్ చేస్తామండి. మీకు పీవీసీ పీవీసీ లామినేషన్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి చెద అనేది గోడ నుంచి ఈ plywood వరకు రాదు, చెమ్మ అనేది పేల్చదు. సో చెమ్మ పేల్చినప్పుడు మనకి చెద రాదు. సో మెయిన్గా మనకి ఇది రెనోవేషన్ ఫ్లాట్ అంటే చెద వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ చెద రాకుండా మనం ఏంటంటే బ్యాక్ సైడ్ ప్రతి దగ్గర కూడా మనం పీవీసీ అనేది యూజ్ చేస్తామండి. పీవీసీ లామినేషన్ అండి అంటే కంప్లీట్ ప్లాస్టిక్తో వస్తుంది. సో మనకు అంత అంత చాలా వాటర్ పీల్చుకునే ఛాన్స్ కూడా ఉంటుంది, కంప్లీట్ ప్లాస్టిక్ అనమాట అండి. ఇది నార్మల్ లామినేషన్ వచ్చేటప్పుడు పేపర్తో తయారు చేస్తారు దాన్ని, ఇది మాత్రం కంప్లీట్ ప్లాస్టిక్. ఇది ప్లాస్టిక్ చెత్త తినదు చాలా వరకు. అలాగే వాటర్ కూడా మనకి చెమ్మ ఎంతవరకు వచ్చినా కూడా చెమ్మ అనేది పీల్చదు. అందుకని ప్రతి దగ్గర మనం దీని అయితే యూజ్ చేసాము. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇదంతా టీ పీవీసీ లామినేషన్ కూడా అవుట్ సైడ్ కూడా పీవీసీ లామినేషన్ వస్తుంది చాలా వరకు. మీకు అది కూడా నేను ప్రతి వీడియో ఒకటి కూడా వీడియో కూడా అప్లోడ్ చేస్తుంటాను, మీరు చూడండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. అంటే ఇంకా మన ఫ్లాట్లో ఏ విధంగా మనం చేసుకోవచ్చు అనే డిజైన్స్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇంతకుముందు వీడియోలో కూడా plywood అనేది ఎలా ఉంటే క్వాలిటీ ఎలా ఉంటుంది, అలాగే మన టాండమ్ బాస్కెట్ క్వాలిటీ ఎలా ఉంటుందో కూడా ఇంతకుముందు వీడియోలో నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు చూడకపోతే ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.